Operation Sindoor విజయవంతమైన నేపథ్యంలో దేశవ్యాప్తంగా కూడా అటు తిరంగా యాత్రలు నిర్వహించాలని ఏదైతే కేంద్ర ప్రభుత్వం పిలుపునిచ్చిందో ఆ మేరకు ఏలూరు నగరంలో కూడా పెద్ద ఎత్తున జై భారత్ అంటూ జై జవాన్ అంటూ కూడా పెద్ద ఎత్తున వాళ్ళంతా కూడా సైనికులకు మద్దతు తెలుపుతూ కూడా భారీ ర్యాలీ నిర్వహిస్తున్న సందర్భం అయితే కూడా ఉంది. అటు జనసేన అంటే కూటమికి సంబంధించి కూడా జనసేన, టీడీపీ, అలాగే బీజేపీ నేతలంతా కూడా, అలాగే నగర పౌరులంతా కూడా పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహిస్తున్న సందర్భం అయితే కూడా ఉంది. అలాగే సైనికులు ఏ విధంగా దేశానికి సేవలు అందిస్తున్నారు, వారికి ఏ విధంగా సహాయ సహకరించాలి, ప్రజలు ఏ విధంగా మద్దతు తెలపాలనేది కూడా స్థానిక ఎమ్మెల్యే బడేటి చంటి అలాగే ఇతర నేతలంతా కూడా ఈ తిరంగా యాత్రలో పాల్గొన్న సందర్భం అయితే కూడా ఉంది. ఎక్కడికక్కడ వాళ్ళంతా కూడా జై భారత్ అంటూ కూడా వాళ్ళ నినాదాలు చేస్తూ ముందుకు సాగుతున్న సందర్భం అయితే కూడా ఉంది. మనతో స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే ఉన్నారు, ఒకసారి ఆయనతో కూడా మాట్లాడదాం. సార్, ఈ సైనికులు ఏ విధంగా భారత్కి ఏ విధంగా సాయం చేస్తారు, వాళ్ళకి ఏ విధంగా మనం మద్దతు నిలవాలి?
యావత్ భారతదేశం కూడా ఏదైతే సైనిక శక్తికి మద్దతుగా అందరూ కూడా ఈ రోజున తిరంగ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ఏదైతే ఆపరేషన్ సింధూర్ పేరిట భారతదేశం ఏ విధంగా అయితే పాకిస్తాన్కి బుద్ధి చెప్పిందో, భారత శక్తిని ప్రపంచానికి సైనికులు చాటి చెప్పారో వాళ్ళందరికీ కూడా ఒక ఏదైతే మద్దతుగా ప్రజలందరూ కూడా దేశభక్తిని చాటుతూ ఏదైతే ఈ రోజున మనం ఈ విధంగా ప్రశాంతంగా పడుకున్నామంటే దానికి కారణం సరిహద్దుల్లో సైనికులు నిద్రలేని రాత్రులు గడపడమే. దానికి మద్దతుగా అందరూ కూడా యావత్ భారతదేశం కూడా ప్రజలు మీ వెంటే ఉంటాం, మేమందరం కూడా మీ వల్ల మేమింత ప్రశాంతంగా ఉంటున్నామని చెప్పి వాళ్ళందరికీ కూడా తెలియపరచడానికి ఈ రోజున తిరంగ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో అన్ని పార్టీలతో పాటు ప్రజలందరూ కూడా వివిధ సంఘాలు అందరినీ కూడా ఇందులో పార్టిసిపేషన్ చేయడానికి ప్రతి ఒక్కరికి కూడా ఒక్క పిలుపు అంటే బీజేపీ వాళ్ళు ఏదైతే నిన్న సాయంత్రం చెప్పారో పొద్దునకి మరి అందరూ కూడా మనం అందరం కూడా మద్దతుగా ఈ ర్యాలీలో పాల్గొనాలనే ఉద్దేశంతో ఏలూరు నియోజకవర్గంలో మరి ఇంత భారీగా ఈ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. దీంతో భారతదేశం యొక్క శక్తి అనేది ప్రపంచానికి చాటి చెప్పిన సైనికులందరికీ కూడా వందనం చెప్తూ వాళ్ళందరికీ కూడా ఎప్పుడు కూడా జై భారత్.
మొత్తానికి సంబంధించి కూడా దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్నటువంటి తిరంగా యాత్రలంతా కూడా ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొంటూ వాళ్ళు దేశ సైనికులందరూ కూడా మద్దతు తెలుపుతున్న సందర్భం కూడా ఉంది. ఇది మొత్తానికి సంబంధించి కూడా దేశ మొత్త వ్యాప్తంగా కూడా అటు భారత సైనికులకు పెద్ద ఎత్తున మద్దతు తెలుపుతూ ఈ తిరంగా యాత్రలు కొనసాగుతున్న పరిస్థితి. అలాగే ఏలూరులో కూడా పెద్ద ఎత్తున ఈ తిరంగా యాత్ర జరిగింది. ఇటు ప్రసాద్ శ్రీనివాస్ అంటే ఏలూరు నుంచి.